ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 30 ఫీట్ల వెడల్పు, 45 ఫీట్ల పొడవు, east facing house plan. Ground floor అనేది డబుల్ బెడ్రూమ్ చేసుకొని కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్ ఈ విధంగా త్రిబుల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలాంటి డైమెన్షన్లో మనకి ట్రిపుల్ బెడ్రూమ్ కట్టుకోవాలనుకుంటే మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి హౌస్ ప్లాన్ చూడండి ఏ విధంగా ఉన్నదో ఒకసారి హౌస్ ప్లాన్ అయితే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 30 × 45 1350 SFT వస్తుంది. మన సెట్ బై ఎక్కడ వదలలేదు, 1350 SFTకి కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఫస్ట్ మనం సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి 1,89,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా స్టీల్ వచ్చేసి మనకి 3,51,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఇసుక వచ్చేసి 1,98,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి రోబో శాండ్ వచ్చేసి ఒక 24,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి కంకర వచ్చేసి ఒక 52,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి బేస్మెంట్ అనేది సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఒక 32,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకలు అనేది ఒక 1,75,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి డోర్స్ అదేవిధంగా కిటికీలు వచ్చేసి 1,62,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ టైల్స్ అనేది బాత్రూమ్కి అయినా కానీ మొత్తం 1,00,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ అదేవిధంగా ఎలక్ట్రికల్ వచ్చేసి 1,48,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఫాల్ సీలింగ్ అనేది ఒక 63,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐరన్ గేట్కి సేఫ్టీ గ్రిల్కి అనేది టోటల్గా 47,250 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ రైలింగ్కి మెట్ల రైలింగ్ అయినా మెయిన్ డోర్ పక్కన గ్లాస్ అయినా కానీ 33,750 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి పెయింటింగ్ అనేది మెటీరియల్ కాస్ట్ లేబర్ కాస్ట్ అనేది 1,35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 17,10,500 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం.
ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఈ 1350 SFT కానీ గ్రౌండ్ ఫ్లోర్ అనేది 350 రూపాయలు అయితే మనం మెన్షన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మొత్తం మనకి 4,72,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి గుంతడానికి మట్టి లెవెలింగ్ అనేది 47,250 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ అనేది 60,750 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక 40,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వచ్చేసి 60,750 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ అదేవిధంగా బాత్రూమ్ టైల్స్ వేయడానికి ఒక 54,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 7,35,750 రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా మన మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 17,10,500 రూపాయలు. మొత్తం టోటల్ చూసుకుంటే కనుక మనకి 24,46,250 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా అమౌంట్కి మనం 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కైనా తర్వాత లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 2,44,625 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. మొత్తం వచ్చేసి మనకి బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 26,90,875 రూపాయల వరకు అవుతుందన్నమాట. అది మనకి గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మీరు దగ్గర నుంచి చేయించుకుంటే ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఫ్రెండ్స్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయొచ్చు.